హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Vanabhojanam. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సమ్మర్ వచ్చేసింది కదా, మనకి మామిడికాయలతో పచ్చడి చేసుకొని కొత్త పచ్చడి తినాలని చాలామందికి అనిపిస్తూ ఉంటుంది కదా అండి. నాకు కూడా ఈ సంవత్సరం కొత్త మామిడికాయ పచ్చడి తినాలనిపించిందండి. సో ఒక ఐదు కాయలు తెచ్చేసుకొని ఐదు కాయలతోటి పచ్చడి పెట్టుకున్నానండి. నేనైతే ఇదే ఫస్ట్ టైం అనమాట మామిడికాయ పచ్చడి చేయటం. సో నాకు ఇంతవరకు మామిడికాయ పచ్చడి పెట్టడం అనేది తెలియదు అనమాట. నేను మా అమ్మ పెడుతుంటే చూసి ఎలా పెట్టాలో నేర్చుకునేదాన్ని. సో ఈరోజు ట్రై చేశానన్నమాట. ఫస్ట్ ఐదు మామిడికాయల్ని నీళ్ళల్లో నానబెట్టుకున్నానండి ఒక రెండు గంటల వరకు. ఎందుకంటే పైన సొన ఉంటుంది కదా, ఆ సొన అంతా పోయే వరకు ఒక రెండు గంటలు బాగా నానబెట్టేసుకొని తర్వాత ఒక పొడి క్లాత్ తీసుకొని ఆ మామిడికాయల్ని శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకున్నాను. ఆ మామిడికాయల్ని అలా శుభ్రంగా తడి లేకుండా బాగా తుడుచుకొని పక్కన పెట్టుకోవాలండి. లేదంటే మనకి బూజు వచ్చే ఛాన్స్ ఉంటుందన్నమాట. ఇప్పుడు ఆ తుడుచుకున్న మామిడికాయల్ని ఇలా ఒక కత్తిపీట తీసుకొని ఇలా మధ్యకి కట్ చేయాలండి. మామిడికాయల్ని కోసేటప్పుడు ఎప్పుడైనా సరే నిలువుగా కోయొద్దండి, అడ్డంగా కోసుకోవాలి. అప్పుడే మనకి ముక్క కట్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుందన్నమాట. సో నేనైతే ఐదు మామిడికాయల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ఎందుకంటే మనకి ఇది సంవత్సరాల పాటు నిల్వ ఉండే పచ్చడి కాదు కాబట్టి నేను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. మీరు ఒకవేళ నిల్వ ఉండే పచ్చడికైతే పెద్ద సైజు ముక్కలు కట్ చేసుకోవాలండి. ఎందుకంటే అవి ఊరి ముక్క అనేది చిన్నగా అయిపోతుంది కాబట్టి పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకోండి. ఇప్పుడైతే ఈ సైజు సరిపోతుంది. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఈ ముక్కలకి పీచు ఉందేమో చూసుకోవాలండి. అంటే పైన పొర ఒక పేపర్ లాగా ఉంటుంది. అలా ఉన్నట్లయితే ప్రతి ముక్కని అలా మొత్తం క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు క్లీన్ చేసుకున్న ముక్కల్ని గ్లాస్ తోటి కొలుసుకుందామండి. నేనైతే గ్లాస్తో కొలుస్తున్నాను. నాకు ఐదు గ్లాసులు వచ్చాయండి. మీరు మీ దగ్గర ఉన్న గ్లాస్ తోటి కొలుసుకోండి. ఇలా గ్లాస్తో కొలుసుకోవటం వల్ల పక్కా కొలతలు వస్తాయి. మనకి ఎంతెంత వేసుకోవాలనేది కరెక్ట్గా తెలుస్తుంది అనమాట. ఇప్పుడు వెల్లుల్లిపాయల్ని తీసుకోవాలి. వెల్లుల్లిపాయల్ని తీసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని దాంట్లోకి ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆవాల్ని వేయించుకోవాలండి. ఆవాలు చిటపటలాడే వరకు వేయించుకోవాలి. ఆవాలు వేగేటప్పుడు మనకి మంచి సువాసన వస్తుంది. ఆ సువాసన వచ్చేంత వరకు ఆవాల్ని వేసుకో వేయించుకోవాలండి. పచ్చి పచ్చిగా ఉండొద్దు, మనకి టేస్ట్ అనేది బాగా రాదు. ఇప్పుడు ఆ వేయించుకున్న ఆవాల్ని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ దాంట్లోకి టూ టేబుల్ స్పూన్స్ వరకు మెంతుల్ని వేయండి. మెంతులు కూడా మనకి కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ రెండింటిని బాగా చల్లారనివ్వాలండి.
నెక్స్ట్ ఇప్పుడు మనం ఇందాక పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు ఉన్నాయి కదా, వాటిని ఒక మిక్సీ జార్లో వేసుకొని ఒక హాఫ్ వరకు మిక్సీ జార్లో వేసుకోండి, మిగతా హాఫ్ పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకున్న వెల్లుల్లిపాయల్ని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలండి. మరి మెత్తగా చేసుకోవద్దు, మనం రోట్లో దంచితే ఎలా ఉంటుందో అలా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనకి ఆవాలు మెంతులు చల్లారిపోయి ఉంటాయి కదా, వాటిని కూడా ఒక మిక్సీ జార్లో తీసుకొని మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఇవి మనకి మెత్తగా గ్రైండ్ అయిపోవాలండి. మెంతులు మనకి పలుకు పలుకుగా ఉన్నా సరే pachadi అనేది చేదుగా ఉంటుంది, అంత టేస్ట్ అనేది రాదనమాట. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. మనకి కావాల్సినవన్నీ సిద్ధంగా పెట్టుకోవాలండి. కారం, ఉప్పు, మెంతు పొడి, మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు, ఇంకా మిగిల్చిపోయిన వెల్లుల్లిపాయలు ఉన్నాయి కదా, అవన్నీ పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు కట్ చేసి శుభ్రం చేసి పెట్టుకున్న avakaya ముక్కలు ఉన్నాయి కదా, వాటిని మనం ఏ గ్లాస్తో అయితే కొలుసుకున్నామో అదే గ్లాస్ తోటి అన్ని కొలతలు తీసుకోవాలండి. సో ఇప్పుడు మనం మెంతు పొడిని వేసేద్దాం. మనం ఆ గ్లాస్తో తీసుకున్నాం కాబట్టి ఐదు గ్లాసులకి పావు గ్లాసు మెంతుపిండి సరిపోతుందండి. పావు గ్లాసు మెంతుపిండి వేసేసి ముక్కలన్నిటికీ పట్టేలాగా బాగా ఒకసారి కలిపేయండి. ఇప్పుడు మనం మిక్సీ చేసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు ఉన్నాయి కదా, ఆ వెల్లుల్లిపాయలు కూడా వేసేసి ఒకసారి బాగా కలపాలండి. ఈ ఆవపిండి, మెంతుపిండి, వెల్లుల్లిపాయలు ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోండి. మనకి ఇవి కలుపుతూ ఉంటూనే మనకి స్మెల్ బాగా వస్తుందండి. ఈ వెల్లుల్లిపాయలు, మెంతులు, ఆవపిండి వేసేలోపే మనకి స్మెల్ అనేది వచ్చేస్తుంది. మనం ఇక్కడ పెడుతుంటే ఎక్కడికో తెలిసిపోతుంది అనమాట, మామిడికాయ పె మామిడికాయ పచ్చడి పెడుతున్నారు కదా అని. నేనైతే ఇలా కలిపిన ముక్కల్ని తింటానండి. ఇవి టేస్ట్ చాలా బాగుంటాయి. మీరు ఎప్పుడైనా తినకపోతే ఇలా ఒకసారి ఒక పీస్ టేస్ట్ చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు కారాన్ని యాడ్ చేసుకుందామండి. మనం ఏ గ్లాస్తో అయితే ముక్కల్ని కొలుచుకున్నామో అదే గ్లాస్ తోటి ఫుల్గా కారం వేసుకోండి. నేనైతే వీడియోలో చూపించినట్టు కొద్దిగా వెల్తిగా వేసుకున్నానండి. నాకైతే కారం సరిపోలేదు, సో నేను మళ్ళీ కలుపుకోవాల్సి వచ్చింది. అందుకని చెప్పేసి మీకు ఇప్పుడు పర్ఫెక్ట్ కొలతలు చెప్తున్నాను. ఏ గ్లాస్తో అయితే తీసుకున్నామో అదే గ్లాస్ తోటి కారాన్ని, అదే గ్లాస్ తోటి సాల్ట్ని యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు మనం ఇందాక మిగిల్చి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు ఉన్నాయి కదా, ఆ వెల్లుల్లిపాయలను కూడా వేసేసి ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇప్పుడు అదే గ్లాస్ తోటి ఆయిల్ని కూడా యాడ్ చేసుకోండి.
ఆయిల్ కూడా పర్ఫెక్ట్గా సరిపోతుందండి. మీరు ఎక్స్ట్రా ఆయిల్ యాడ్ చేయాల్సిన అవసరం ఏం లేదు. అదే గ్లాస్ తోటి వేసేయండి. ఇప్పుడు ముక్కలు మొత్తం బాగా పట్టేటట్టు బాగా కలుపుకోవాలండి. మనకి ఎక్కడా కూడా పొడి కారం అనేది ఉండొద్దు. మొత్తం బాగా కలిసేలాగా ఈ పచ్చడిని కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న పచ్చడిని ఒక టూ డేస్ వరకు పక్కన పెట్టేయాలండి, అస్సలు కదపొద్దు. ఒక త్రీ డేస్ తర్వాత మనం ఈ ముక్కల్ని తీసి చూస్తే మనకి ఒక త్రీ డేస్ తర్వాత మూత తీసి చూస్తే మనకి ఈ పచ్చడి రెడీ అయిపోయి ఉంటుందండి. చూసారా, ఆయిల్ మొత్తం తేలి ఎలా ఉందో. ఇప్పుడు మనకి పచ్చడి అనేది తినటానికి సిద్ధంగా ఉందన్నమాట. చూసారా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. ఆయిల్ సరిపోలేదని ఏం అపోహపడొద్దు, ఆయిల్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇంతకంటే ఎక్కువ ఆయిల్ వేస్తే మనకి ఆయిల్ ఆయిలీగా ఉంటుంది. సో అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు వేడి వేడి అన్నంలో కొద్దిగా మామిడికాయ పచ్చడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తినండి, టేస్ట్ సూపర్గా ఉంటుంది. Thanks for watching.